రైతులకు నమస్కారం. ప్రస్తుతం మామిడి పిందెలు మరియు కాయ దశలో ఉన్నాయి. వేసవి మొదలైందంటే మామిడి కాలం వచ్చినట్లే. అలాగే మామిడి తోటలలో చీడపీడలు ఆశిస్తాయి. వాతావరణానికి అనుకూలంగా కీటకాలు, తెగుళ్ళు ఆశించే అవకాశాన్ని ముందుగానే గమనించి చర్యలు తీసుకోవడానికి NaPanta app agro advisory follow అవ్వండి. మామిడిలో అధిక నష్టాన్ని కలిగించే చీడలలో తేనె మంచు పురుగు ఒకటి. ఇది పూత మరియు కాత దశలలో రసాన్ని పీల్చి నష్టపరుస్తాయి. ఇవి పూతపై విసర్జించడం వలన మసిమంగు ఏర్పడుతుంది. దీని నివారణకు జీరో పాయింట్ మూడు మిల్లీలీటర్ ఇమిడాక్లోప్రిడ్ మరియు వన్ గ్రామ్ కార్బండిజియం లేదా థయోమిథాక్సమ్ వన్ మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తామర పురుగులు పిందె దశలో తామర పురుగులు ఆశించే అవకాశం ఉంది. దీని నివారణకు ఫిప్రోనిల్ టూ మిల్లీలీటర్ లేదా acetamiprid zero two point two millilitre litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. బూడిద తెగులు ఆకులపై మరియు పూరెమ్మల మీద బూడిద లాంటి తెల్లటి పదార్థం వ్యాపించి పూత మరియు కాయ రాలిపోవడం జరుగుతుంది. నీటిలో కరిగే గంధకం మూడు గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పూత పిందె రాలడం పిందె రాలడం సమస్య ఉన్నట్లయితే ప్లానోఫిక్స్ ఒక మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున మొగ్గ మరియు పూతలు తడిచేలా పిచికారీ చేసుకోవాలి. ఎక్కువగా పూత ఉన్న సమయాల్లో పురుగు మందులను పిచికారీ చేయకూడదు. పురుగు మందులను చేయడం వలన పరాగ సంపర్కం తగ్గిపోవడం జరుగుతుంది. NaPanta అగ్రో అడ్వైజరీ ద్వారా ప్రస్తుత వాతావరణ పరిస్థితులకు పంటలలో ఆశించే తెగుళ్ళు, కీటకాల నివారణకు వాడు పురుగు మందులు, వాటి ప్రత్యామ్నాయ పురుగు మందుల వివరాలను తెలుసుకోవచ్చు. అంతేకాకుండా పంట సంరక్షణ, అగ్రి చర్చా వేదిక, పురుగు మందుల వివరాలు, అగ్రి న్యూస్, అగ్రి ఉత్పత్తుల వివరాలు, ఇలా వ్యవసాయానికి సంబంధించిన అన్ని వివరాలు NaPanta యాప్లో పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇతర రైతులకు షేర్ చేయడం మర్చిపోకండి.